రానున్న కాలంలో అతి భారీ మెజారిటీతో భారతీయ జనతా పార్టీని గెలిపించి నరేంద్ర మోడీ గారికి ఈసారి 400 పై చిలుకు స్థానాలు, లోక్సభ స్థానాలు గెలిపించి ఒక కష్టపడి గత 10 సంవత్సరాల నుంచి ప్రధానమంత్రిగా, అంతకుముందు 13 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఒక్క హాలిడే లేకుండా, ఒక లీవ్ పెట్టకుండా మనందరి కోసం కష్టపడుతున్న మోదీ గారికి మనం చేయగలిగింది మినిమం మనం ఒక ఓటు ఆయనని బలపరచడానికి వేయడం. అది అందరూ కూడా మే 13 నాడు దయచేసి పోలింగ్ బూత్కి వెళ్ళి పెద్ద స్థాయిలో నరేంద్ర మోడీ గారికి ఓటేసి మనము ఆయనకి ఆశీర్వాదం ఇద్దాము. ఆయన ఫ్యూచర్లో చేసే పనులకు కూడా బలాన్ని చేకూరుస్తాం. ఆయన ఆగస్టులో అమలు చేయడు, ఆగస్టు దాకా ఆయన ఉంటాడో ఉండడో అంటారు మీ మీడియా ఛానళ్ళన్నీ. ఆగస్టులో అమలు చేస్తా, 100 రోజులు అమలు చేస్తా. ఏ ఆగస్టు? డిసెంబరు 25కి చెరుకు ఫ్యాక్టరీలు తెరుస్తా, 6 గ్యారెంటీలు ఆగస్టులో అమలు చేస్తా. ఇప్పుడు రోజు రోజు మీ ఛానళ్ళు చూస్తూ ఉంటే చూడు, డిసెంబర్లో బీజేపీకి 4 వస్తాయి అన్నారు తెలంగాణలో, జనవరిలో 6 అన్నారు, ఫిబ్రవరిలో 8 అన్నారు, మార్చిలో 10 అన్నారు, ఇప్పుడు 12 దాటుతాయి అంటున్నారు. ఒకవేళ 12 దాటినాయా ఇక రేవంత్ రెడ్డినే శ్రీరాముడే రక్షించాలి ఇక ఆయన స్థాయి, ఆయన కుర్చీని. ఆ కాంగ్రెస్ పార్టీ చరిత్ర చూసుకుంటే ఏ రకంగా ఉన్నదో మీ అందరికీ తెలుసు.